Headbath వీక్కి ఎన్నిసార్లు చేయాలి ఆర్ డైలీ చేయొచ్చా తెలుసుకుందాం. నేను మీ doctor Siri, consultant dermatologist. Frequency of head bath అనేది మీ లైఫ్ స్టైల్ బట్టి అండ్ మీ స్కాల్ప్ టైప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆయిలీ స్కాల్ప్ ఉన్నవాళ్ళు every one or two days అంటే వీక్కి త్రీ టైమ్స్ అయినా హెడ్ బాత్ చేసుకోవాలి. అదే డ్రై స్కాల్ప్ ఉన్నవాళ్ళు every three or four days అంటే వీక్లీ టూ టైమ్స్ చేస్తే సరిపోతుంది. డ్రై స్కాల్ప్ వాళ్ళు ఓవర్ వాషింగ్ కనుక చేస్తే న్యాచురల్ ఆయిల్ స్ట్రిప్ అయ్యి dryness and itchiness of the scalp increase అవ్వచ్చు. ఇంకా మీ లైఫ్ స్టైల్ వల్ల చూసుకుంటే డైలీ వర్కౌట్స్ are sports ఆడేవాళ్ళు అవసరమైతే డైలీ హెడ్ బాత్ చేసుకుంటే మంచిది. అవుట్డోర్ వర్క్ ఎక్కువ చేసేవాళ్ళు ఆర్ ట్రావెలింగ్ ఎక్కువగా చేసేవాళ్ళు every one or two days కనుక హెడ్ బాత్ చేయకపోతే పొల్యూషన్ అండ్ డస్ట్ వల్ల మీ స్కాల్ప్ డ్యామేజ్ అవుతుంది. ఎక్కువగా ఇండోర్ వర్క్ చేసే వాళ్ళైతే every three days head bath చేస్తే సరిపోతుంది. ఫ్రీక్వెంట్ హెయిర్ స్టైలింగ్ అంటే hair gels, hair sprays or minoxidil apply చేయడం, హెయిర్ గ్రోత్ సీరమ్స్ అప్లై చేయడం ఇలా చేసే వాళ్ళైతే మాత్రం every one or two days head bath చేసుకుంటే బెటర్.